నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ కమిటీ కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు. జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ రిలే నిరాహార దీక్షలు 3 రోజులుగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు NSTVతో మాట్లాడుతూ తమ గ్రామాలను అభివృద్ధి పరచుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని ఎన్నో ఆశలతోటి సర్పంచ్గా పోటీ చేశామని, ఎన్నో ఒత్తిళ్లను అధిగమించి గ్రామాల్లో పనిచేశామని, కరోనా లాంటి కష్ట సమయంలో కూడా మేము ప్రజలకు మా సేవలు అందించామని, మా బిల్లులు ఆపడం న్యాయం కాదని ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలిపారు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, లేకున్నా ఏం
పడితే ఏమవుతుంది?
కరీంనగర్ జిల్లా గంగాధర మండల ఇస్లాంపురం సర్పంచ్ అండి. నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీల్లో ఎన్నో ఆశలతోని ఎంతో అభివృద్ధి చేయాలి, గ్రామానికి సేవ చేయాలన్న ఆశలతోని సర్పంచ్గా పోటీ చేసి గెలవడం జరిగింది. ఇట్టి ఆశలతో కరోనా టైంలో కూడా ఎన్నో సేవలు చేసి కరోనా టైంలో జనానికి శానిటేషన్ విషయంలో కానీ వాళ్ళ పిల్లలు రాకుండా మేము అనేక రకాలుగా వాళ్ళకు సేవ చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించి మాకు చేతనైనంతగా ప్రభుత్వం ఎన్నో ఒత్తిళ్ళు, అధికారులతోని ఒత్తిడి చేసి పనులు చేయించిన క్రమంలో ఏర్పడ్డ మా పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని గ్రామం ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇట్టి క్రమంలో శాంతియుతంగా ఎన్నో రోజులు మంత్రులకు ఇచ్చినాం. ముఖ్యమంత్రి గారు పెద్దపల్లి పర్యటనలో కానీ వేములవాడ పర్యటనలో కానీ శాంతియుతంగా ఒక రెఫరెండం ఇద్దామని అభ్యర్థించినా కానీ ముఖ్యమంత్రి గారు కరుణించలేదు. మమ్మల్ని శాంతియుతంగా చేసే నిరసనను వీళ్ళతో చేత కాదు అన్న క్రమంలో ప్రభుత్వం చూస్తున్నట్టుంది. దీన్ని ఈ రిలే నిరాదీక్ష శనివారం రోజు వరకు మేము చేయాలనుకున్నాం. దీని తర్వాత ప్రభుత్వం స్పందించి ఈ శీతాకాల సమావేశాలలో, అసెంబ్లీ సమావేశాలలో మా అభ్యర్థనను పరిగణనలోకి తీసుకొని ప్రకటన చేయాలి. మాకు అనుగుణంగా ఈ బిల్లులు, పెండింగ్ బిల్లులను విడుదల చేస్తామని ప్రకటన చేయాలి. చెయ్యని పక్షంలో దీన్ని తీవ్రతరం చేసి ఒక తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లాగైతే లేవనెత్తినామో, కరీంనగర్ గడ్డ నుంచెల్లే ఎట్లాగైతే తెలంగాణ ఉద్యమాన్ని తట్టి లేపినామో ఈ సర్పంచ్ల ఉద్యమాన్ని కూడా తట్టి లేపుతామని చెప్పేసి మరోసారి హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. ఈ శీతాకాల సమావేశాల్లో ప్రకటన వెలువడాలని కోరుకుంటున్నాం. కోరుకోని పక్షంలో తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
నా పేరు మట్టపల్లి గంగాధర్, గంగాధర మండల సర్పంచ్ల ఫోరం ప్రెసిడెంట్గా చేసిన. మేము 2019లో 2024 మధ్యలో సర్పంచ్ పదవి కాలం చేసినాం. తర్వాత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి అన్ని పనులను మేము సకాలంలో పూర్తి చేసి ప్రభుత్వ అధికారులకు కానీ అయితేనేమి, తెలంగాణ ప్రభుత్వానికి అయితేనేమి మంచి అవార్డు తెచ్చిపెట్టిన ఘనత మా సర్పంచ్లకే ఉన్నది. కానీ ఈ సకాలంలోనే ఈ సర్పంచ్ కూడా పెండింగ్ బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు. ప్రభుత్వానికేమో అవార్డులు వచ్చినాయి, మాకేమో ఆత్మహత్యలు వచ్చినాయి. ఇంకా ఇంకెంతమంది చనిపోవాలండి? సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేసి మా పెండింగ్ బిల్లులు మీరు వెంటనే విడుదల చేయమని కోరుకుంటున్నాము. ఇప్పటికే రిలే నిరాహార దీక్ష ఇవాళ నాలుగో రోజు, ఇంకా తీవ్రతరం చేస్తాం. ముందు ముందు కూడా ఇంకా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు తొందరగా బిల్లులు విడుదల చేసినట్టయితే మేము శాంతియుతంగానే ఉన్నాము. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మేము అందరం కానీ రోడ్లపై ఎక్కకుండా చూడండి. ఒకవేళ మీరు ఎక్కినట్టయితే మీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రభుత్వం కూడా చేస్తాం, ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం.
మీరు చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్షకు ఏవైనా సంఘాలు మీకు మద్దతు పలికాయా?
మేము 4 రోజుల నుంచి దీక్ష చేపడుతున్నామండి. ఈ 4 రోజుల నుంచి కుల సంఘాల నుంచి కానీ జేఏసీలు కానీ లేకపోతే మాకు గ్రామ ప్రజలు కానీ వచ్చి మాకు మద్దతు తెలుపుకుంటా మీరు చేసిన పనులు చాలా అద్భుతంగా ఉన్నాయి, మీకు వెంటనే బిల్లు పెంచాలని మాకు చాలా మంది మద్దతు ఇచ్చిపోతున్నారు. ఈ మద్దతును ఇలానే కొనసాగించాలని కోరుతున్నాం.
నా పేరు జోగు లక్ష్మీరాజం అలియాస్ సాగర్, తాజా మాజీ సర్పంచ్ల సంఘం జేఏసీ జిల్లా అధ్యక్షుని. మేము గత 4 రోజుల నుంచి ఈ కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాం. దీనికి కారణం ఏంటంటే మేము చేసిన పనులకు సకాలంలో బిల్లులు రాకపోవడం, అదేవిధంగా ఎన్నికలలో హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతని హామీని అమలు చేయకపోవడం, దీంతో మేము ఈ దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా సర్పంచులు మేము గ్రామాలలో చేసిన అభివృద్ధి పనులకు మేము బిల్లులు తీసుకోకుండా గత 2 సంవత్సరాలుగా వేడి చేస్తున్నాం. మాకు రావాల్సిన బిల్లులు అవి న్యాయంగా రావాలి. ఎందుకంటే మేము పనులు చేసినవి అవి ఏదో వేరే చేసినవి కాదు. మేము గ్రామాలలో అభివృద్ధి చేసిన పనులకే ఎంపీ రికార్డులు చేయించినాం. ఆ ఎంపీ రికార్డులు చేయించిన డబ్బులే రావాలని చెప్తున్నాం. మాకు న్యాయంగా రావాల్సిన డబ్బులు అవి మాకు ఇవ్వండి, విడుదల చేయండి. లేని పక్షంలో మేము మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
మీ జేఏసీ తరఫున ఇప్పటివరకు ఎవరెవరికి రిప్రజెంటేషన్ ఇచ్చారు మీరు?
మేము ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం అందిస్తామంటే మేము ముఖ్యమంత్రి పేరు తీయంగానే హైదరాబాద్ పోతున్నాం అనగానే మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఇక్కడికి ఫలాని పెద్దపల్లికి వస్తున్నానగానే ఒక రోజు ముందే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు మా ఇళ్ళ చుట్టూ. సీతక్క గారికి తెలియజేయడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మేము వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నాం, అయినా స్పందించడం లేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే స్పందించాలి. మీరు స్పందించకుంటే మేము మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం అని హెచ్చరిస్తున్నాం.